జరిగినటువంటి జిల్లా కురుబ సంఘం మీటింగ్లో మాన్యశ్రీ కర్ణాటక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు సిద్ధరామయ్య గారు, ఆ రాష్ట్ర మాజీ మంత్రి రేవన్న గారు, జిల్లా కురుబ సంఘం నాయకులు ఈరోజంతా కురుబ సంఘం మహాగర్జన జరిగింది. ఈ మహాగర్జన విజయవంతం అవుతున్న తరుణంలో మన కురుబ నాయకుడు, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక సిఐ స్థాయి పోలీస్ ఆఫీసర్ ఈరోజు అవినీతి పరుల గుండెల్లో సింహ స్వప్నంగా వెలుగుతున్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ మన అనంతపురం జిల్లాలో దాదాపు ఒక 12 సంవత్సరాలుగా ఒక ఎస్ఐగా, ఒక సిఐగా ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి మన కుల సంఘం నాయకుడు గోరంట్ల మాధవ్ సార్ని ఈరోజు మాధవ్ సారు మన కురుబ సంఘం మీటింగ్కి వచ్చేదానికి ఈ జిల్లా కురుబ సంఘం గొజ్జే కొడుకులందరూ కూడా, ఈ జిల్లాలో ఉన్న గొజ్జే కొడుకులందరూ కూడా ఎవరైనా కానీ ఏం టెన్షన్ లేదు. ఒక గోరంట్ల మాధవ్ సార్ అంటే అనంతపురం జిల్లాలోనే కురుబ కులాన్ని కానీ, కురుబ వంశస్థులు కానీ, కురుబల ఐక్యత కోసం, కురుబల కోసం పోరాడిన ఏకైక వ్యక్తి శ్రీ వస్కేర్ గోపీనాథ్ గారు మొదటి వ్యక్తి అయితే, ఒక రెండో వ్యక్తి కురుబల అభ్యున్నతి కోసం, కురుబల ఐకమత్య కోసం పోరాడిన రెండో వ్యక్తి బిల్లే లక్ష్మీనారాయణ గారు అయితేనేమి, ఈ ఇద్దరికన్నా భిన్నంగా కురుబ సమస్యలపైన కురుబల జోలికి ఎవరు వచ్చినా నేనున్నానంటూ అవినీతి పరుల గుండెల్లో సింహస్వప్నంగా వెలుగుతున్నటువంటి మన గోరంట్ల మాధవ్ సారు, మన పక్క జిల్లా కర్నూలు జిల్లా సారు ఈరోజు సింహస్వప్నం. ఈరోజు కురుబల మీటింగ్కి వస్తే ఈరోజు జరుగుతున్నటువంటి కురుబ సంఘంలో ఉన్న కురుబ ప్రజాప్రతినిధులు కొంతమంది గొజ్జా కొడుకులు సార్ని, గోరంట్ల మాధవ్ సార్ని చేతి మీదకి పిలిచడానికి కూడా హర్షించలేని కొంచెం గొజ్జే కొడుకులు కొంతమంది ఈరోజు మాధవ్ సార్ని అవమానించారు. ఈరోజు గోరంట్ల మాధవ్ సార్కి ఒక అభిమాన సంఘంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గోరంట్ల మాధవ్ అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పసుపు నరసింహ గౌడ్గా నేను సార్కి రేపటి నుండి కూడా గోరంట్ల మాధవ్ సారు పైన కానీ, గోరంట్ల మాధవ్ అభిమానుల పైన కానీ ఏ ఒక్కరు కూడా ప్రెస్ మీట్లు పెట్టినా వాళ్ళ నాలుక చీల్స్తా కొడకలారా, కురుబ కులస్తున్నారా అని హెచ్చరిస్తున్నా. ఇప్పుడు కూడా పోస్టులు పెడతా. రేపొద్దున అనంతపురం ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెడతా. గోరంట్ల మాధవ్ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ స్వచ్ఛందంగా గోరంట్ల మాధవ్ సారు వేల రూపాయలు స్వచ్ఛందంగా గ్రామాల్లో రోడ్లు వేసినాడు. ఎంతోమంది కురుబ విద్యార్థులకి ఫీజులు కట్టాడు. కురుబ వయసుకు వచ్చినటువంటి వాళ్ళకి ఎంతో మందికి వివాహ ఖర్చులు కూడా గోరంట్ల మాధవ్ సార్ ఇచ్చారు. ఈరోజు కొంతమంది, ఈరోజు బీకే పార్థసారథి గారు ఎమ్మెల్యే మా కురువ కులస్తుడే అయినా కూడా గోరంట్ల మాధవ్ సార్ని చాలా హీనంగా మాట్లాడినారు. సార్ బీకే పార్థసారథి సార్, మీరు గతంలో ఎవరు సార్? మీరు కళ్ళు తాగిన కోదంటాడా గారు గోరంట్ల మాధవ్ని? గోరంట్ల మాధవ్ సార్ తలుచుకుంటే మీ జీవితాలు ఈరోజు స్టేజ్ మీద ఉన్నటువంటి మా కురువ కులస్తులు ఈరోజు చాలా మంది గోరంట్ల మాధవ్ సార్ని హీనంగా మాట్లాడినారు. మీ అందరికి కూడా ఉత్సాహపడుతుంది ఈరోజు గోరంట్ల మాధవ్ సార్ స్టేజ్ మీదకి వస్తుందంటే. అవు సిద్ధరామయ్య మా ముఖ్యమంత్రి, మా కురువ కులస్తుడే, మహారాష్ట్ర మా కర్ణాటక ముఖ్యమంత్రి. సిద్ధరామయ్యకి ఇచ్చిన విలువ ఈ రోజుగా 12 సంవత్సరాలుగా అనంతపురం జిల్లాలో పనిచేస్తున్నటువంటి మా గోరంట్ల మాధవ్కి, మా కురువ కులస్తునికి ఎందుకు విలువ లేదు బీకే పార్థసారథి గారు? మీరు నువ్వు ఒక్కడే ఎమ్మెల్యే కావాలా? ఏ మీ తాతల ఎమ్మెల్యేలా, మీ ముత్తాతల ఎమ్మెల్యేలా? నువ్వు ఒక్కడే బిల్లే పార్థసారథి అంటే బిల్లే వాళ్ళు ఒక్కటే మీ ఓటేస్తే నువ్వు ఒక ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అవుతున్నావా? ఖబర్దార్ రాప్తాడు వెంకటరాముడు గారు, నోరు జాగ్రత్త పెట్టుకో. నీకు పోస్ట్ పెడుతున్నా, జిల్లా ఆల్ పార్టీస్కి పోస్ట్ పెడుతున్నా, ఆల్ కులస్తులకి పెడుతున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గోరంట్ల అభిమాన సంఘం నరసింహ గౌడ్ చెబుతున్నా, మాధవ్ సార్ జోలికి వచ్చిన మాధవ్ సార్ మీద ఏ ఒక్క కొడుకులు కూడా చిన్న పార్టీగా మాట్లాడినా మీ అంతు తెలుస్తాం. మాధవ్ సార్ రాజకీయాలకు రావచ్చు, రాకుండా పోవచ్చు. Young and dynamic leader Madhav, Gorantla Madhav. పెట్టు పోస్ట్ పెట్టు.